హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని శ్రీకర్తో నేను తిరిగి మీ ఇంట్లో అడుగు పెట్టాలంటే అంత సులభం కాదు అని చెప్పేసి చాలా సీరియస్ గా నారాయణరావు ఇంట్లోకి వెళ్తూ ఉండగా ఇక శ్రీకర్ కూడా లోపలికి వెళ్తూ ఉంటాడు. అంతలో నారాయణరావుతో అక్షయ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అంతలో అవని శ్రీకర్ ఇద్దరు కూడా బయట నుంచి అక్షయాన్ని పిలుస్తూ లోపలికి వస్తారు. రండి మేడం అని పిలుస్తూ ఉంటుంది. అంతలో ఇద్దరు భార్యాభర్తలు కారులోంచి దిగి నారాయణరావు ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక అవని నీకోసం బట్టలు తీసుకొచ్చాను, ఎలా ఉన్నాయి అని బట్టలు తీసి చూపిస్తూ ఉంటుంది. మీ మనసంతా అందంగా ఉన్నాయి అని చెప్తూ ఉండగా అంతలో శ్రీకర్ కూడా అక్షయ చాక్లెట్స్ తీసుకో అని ఇస్తూ ఉంటాడు. Thank you sir అని చెప్పేసి ఆ చాక్లెట్స్ ని కూడా తీసుకుంటూ ఉంటుంది. అంతలో బయట నుంచి వస్తూ ఉన్న భార్యాభర్తలకి కావేరి ఎదురెళ్ళి అస్సలు అనుమానం రాకుండా నేను చెప్పినట్టే చేయండి, ప్రతి దానికి అడ్డమవుతుంది అది నాకు అని చెప్తూ ఉండగా ఏ మాత్రం అనుమానం రాదు, మమ్మల్ని నమ్మండి, మీరు చెప్పినట్టే ఫాలో అయిపోతాం అని చెప్తూ ఉండగా పనయ్యాక నేను చెప్పిన పేమెంట్ మీకు ఇచ్చేస్తాను, మీరు మెయిన్ డోర్ నుంచి రండి, నేను బ్యాక్ డోర్ నుంచి వస్తాను అని చెప్పేసి వాళ్ళని లోపలికి పంపించి కావేరి వెనక నుంచి వస్తూ ఉంటుంది. అంతలో శాంత నిజంగా అక్షయ్కి తల్లిదండ్రులు ఉండుంటే మీలాగే చూసుకునే వాళ్ళేమో, మీ మధ్యన ఏ జన్మ సంబంధం ఉందో అని అంటూ ఉండగా అంతలో లోపల నుంచి మాధవ బయటకు వస్తాడు. ఇక ఈ లోపు ఆ ఇద్దరు భార్య భర్తలు లోపలికి వచ్చి ఏమండి నారాయణరావు గారు లోపలికి రావచ్చా అని అడుగుతుంటారు. రండి అని పిలవగానే లోపలికి వస్తారు. ఎవరు బాబు మీరు, ఏదైనా ముహూర్తం గురించి వచ్చారా అని నారాయణరావు అడుగుతుండగా ఈ పాప తల్లిదండ్రులమండి, పాపని తీసుకెళ్దామని వచ్చాం అని చెప్తూ ఉంటారు. ఇక ఆ మాట విన్న నారాయణరావుతో సహా అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. పాప తల్లిదండ్రులా అని నారాయణరావు ఆశ్చర్యపోతూ అడుగుతుండగా అవును సార్, అప్పట్లో మా ఆర్థిక పరిస్థితులు బాలేక గుళ్ళో ఉన్న అమ్మవారి ముందు వదిలే ఇప్పుడు మా ఆర్థిక సమస్యలు కొంచెం గట్టున పడి పాప గురించి కొన్ని రోజుల నుంచి వెతుకుతుంటే మీ దగ్గర ఉందని తెలిసింది అని అక్షయాన్ని దగ్గరకు పిలిచి ఎంత ఎదిగిపోయావు తల్లి, ఎంత చక్కని రూపం అమ్మవారి అని పాపం చూస్తూ ఆ వచ్చిన ఆవిడ సంతోషపడుతూ ఉంటుంది. అంతలో కావేరి బయటకు వచ్చి ఏమీ ఎరగనట్లు ఎవరి ఇల్లు, ఏమిటి సంత అని అడుగుతూ ఉంటుంది. అక్షయ పేరెంట్స్ అంట అని మాధవ చెప్పడంతో అవునా, మరి ఇంతకాలానికి తగలడ్డారేంటి అని అడుగుతుంటుంది. పరిస్థితులు అలా చేసేయండి, ఇంతకీ పాపకి ఏం పేరు పెట్టారు అని అడుగుతుండగా అక్షయ అని కావేరి చెప్తుంది. ఎంత మంచి పేరండి అని అంటూ ఉండగా మీరు నిజంగా నాకు తల్లిదండ్రులా అని అక్షయ అడుగుతుంటుంది. నీకు ఇలాంటి అనుమానం రావటంలో తప్పులేదు అని అంటూ నారాయణ గారు ఈ పాప మా పాప అని నిరూపించడానికి లీగల్ గా అన్ని ఎవిడెన్స్ మీకు ఇస్తాం, మీరు పోలీసుల దగ్గరికి తీసుకుని వెళ్లి చెక్ చేయించుకోవచ్చు. అంతలో అవని మీరు పాప పేరెంట్స్ అంటే నాకు ఎందుకో నమ్మాలి అనిపించట్లేదు అని అనటంతో ఆ వచ్చిన భార్యాభర్తలు షాక్ అవుతూ ఉంటారు. ఇక శ్రీకర్ కూడా నారాయణరావు గారు నాకెందుకో నమ్మాలి అనిపించట్లేదు, ఒకసారి మీరు చెక్ చేసుకోండి అని చెప్తూ ఉండగా మధ్యలో మీరు ఎందుకు దూరుతున్నారు, మీరు ఆగండి అక్కడ అని కావేరి అరుస్తూ ఉండగా నాకెందుకో వీళ్ళు నిజాయితీగానే అనిపించారు అని మాధవ అంటాడు. ఎలాంటి ఎంక్వైరీకైనా మేము సిద్ధమే సార్ అని వచ్చిన వాళ్ళు చెప్తూ ఉండగా నాకైతే నమ్మకం కుదిరింది, ఇంతకాలానికి పాపకి తల్లిదండ్రుల్ని అమ్మవారే పంపించింది అని నారాయణరావు శాంత అంటుంటే, అయితే మీ కూతురైతే వెంటనే దీన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి అని కావేరి అంటుంది. మీరు నిజంగానే నాకు అమ్మా నాన్న, నేను మీ కూతురునా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అవును తల్లి అని చెప్తూ ఇక అక్షయాని హక్ చేసుకుంటూ సంతోషపడుతూ ఉండగా, ఇంకెప్పుడు నన్ను విడిచిపెట్టకండి అని అక్షయ అడుగుతూ ఉండగా, ఇంకా అలాంటి అవసరం కల్లో కూడా రాదమ్మా అని చెప్తూ ఉండగా, సరే బ్యాగ్ తెచ్చుకుంటాను ఉండండి అని చెప్పేసి అక్షయ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అవని మాత్రం వాళ్ళ వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇంతకాలం మా బిడ్డని పెంచుకున్నారు, మీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేం అని నారాయణరావుకి చెప్తూ ఉండగా, అంతా అమ్మవారి సంకల్పం అమ్మా అని నారాయణరావు అంటూ ఉంటాడు. ఇక అక్షయ మాత్రం అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ వాళ్ళు వచ్చేసారు, ఇక నుంచి నేను అమ్మా నాన్నలతో కలిసి ఉంటాను అని చాలా హ్యాపీగా తన బ్యాగ్ తీసుకుని వచ్చి దండం పెట్టుకుంటూ, అమ్మా నాన్నలు పంపించినందుకు thanks, ఇక నేను బయలుదేరుతాను, నన్ను ఆశీర్వదించు అని దండం పెట్టుకుని ఇక బ్యాగ్ తీసుకుని అక్షయ బయటకు వస్తూ ఉంటుంది. అంతలో నారాయణరావు, మీరు అక్షయకి తల్లిదండ్రులుగా ఉండాలి అనుకున్నారు, కానీ నిజమైన అమ్మా నాన్నలే వచ్చేసారు, నాకు చాలా ఆనందంగా ఉంది అని నారాయణరావు చెప్తూ ఉండగా, అందులో అక్షయ వచ్చి, ఎల్లొస్తాను తాతయ్య, మీ ఆరోగ్యం జాగ్రత్త, అప్పుడప్పుడు వస్తూ ఉంటాను అని చెప్తూ ఉంటుంది. నీకు మంచి రోజులు వచ్చాయి, నిండు నూరేళ్లు సంతోషంగా ఉండు అని శాంత కూడా చెప్తూ ఉండగా, అలాగే అమ్మమ్మ అని అక్షయ అంటుంది. అంతలో అవని, చూడండి అక్షయ నారాయణరావు గారి పెంపకంలో ఎంతో చక్కగా ఎంతో సాంప్రదాయంతో పెరిగింది, తనని బాగా చూసుకోండి, పాప జాగ్రత్త అని శ్రీకర్ అవని కూడా చెప్తూ ఉండగా, సరేనండి ఎలా చూసుకోవాలో మీరు మాకు చెప్పాలా ఏంటండి అని ఆ ఇద్దరు అంటూ ఉండగా, సరే సరే ఇక మీరు బయలుదేరండి అని కావేరి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ చాలా హ్యాపీగా అందరికీ బాయ్ అని చెప్పేసి వాళ్ళిద్దరితో కలిసి వెళ్తూ ఉండగా అందరూ బయటకు వస్తూ ఉంటారు. కావేరి మాత్రం ఇన్ని సంవత్సరాలకి ఈ ఇంటికి పెట్టిన శని వదిలింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ అలా వాళ్ళిద్దరితో కలిసి వెళ్తూ వెనక తిరిగి వచ్చి బాయ్ మేడం అని అవనికి చెప్తూ ఉండగా, ఇక అవని పాపని చాలా ఆప్యాయంగా ముద్దు పెట్టుకుని జాగ్రత్త ఇక వెళ్ళరా అని అవని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ కూడా బాయ్ సార్ అని చెప్తూ ఉండగా బాయ్ చెప్తూ ఉంటాడు. ఇక పాప అందరికీ బాయ్ చెప్పేసి ఇక అక్షయ ఆ వచ్చిన వాళ్ళతో కలిసి వెళ్తూ ఉండగా అంతలో సడన్ గా ఆకాశంలో ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉంటాయి. ఇక అమ్మవారిలోంచి తన శక్తి వచ్చి కావేరిని ఆవహిస్తుంది. ఇక అమ్మవారు ఆవహించిన కావేరి వెంటనే ఒక్కసారిగా అపరఖాళీలా మారి చాలా కోపంగా బయటకు వచ్చి ఆగండి అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆ ఇద్దరు కూడా ఆగిపోతారు. ఈ కావేరి బయటకు వచ్చి ఎవరు మీరు, పాపని ఎందుకు తీసుకుని వెళ్తున్నారు అని గట్టిగా అడుగుతుంటుంది. ఇప్పుడు దాకా చూసావు కదా కావేరి, మరి ఎందుకు ఇలా అడుగుతున్నా అని మాధవ అడుగుతుంటాడు. మేము పాపకి తల్లిదండ్రులమే అని వచ్చిన వాళ్ళు చెప్తూ ఉండగా, పాపకి తల్లిదండ్రులని ఎలా నమ్మమంటారు అని కావేరీలో ఉన్న అమ్మవారు అడుగుతూ ఉండగా, అందరూ నమ్మే కదమ్మా పంపిస్తున్నాం అని నారాయణరావు చెప్తూ ఉండగా, ఏ నిజం చెప్పండి, అడుగుతున్నది నిన్నేరా, చెప్పు, నా కంటి నుంచి మీరు తప్పించుకుందామని అనుకుంటున్నారా, అసాధ్యం, పెద్ద మూల్యం చెల్లించుకుంటారు అని కావేరీలో ఉన్న అమ్మవారు గదాయించి మరి వాళ్ళిద్దరిని అడగటంతో నువ్వే కదా మాకు డబ్బులిచ్చి ఇక్కడికి రమ్మని చెప్పావు, మాతో నాటకం ఆడిచ్చి ఇప్పుడు ఆ నాటకాన్ని నువ్వు రివర్స్ చేస్తావంటి అని ఆ ఇద్దరు అడుగుతుండగా ఇక ఆ మాటలు వింటూ ఉన్న అవని వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. అందులోనే కావేరీని ఆవహించిన అమ్మవారు తనలోంచి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఏమైంది, నాకు ఒంట్లోంచి పెద్ద బరువు వెళ్ళిపోయినట్టు ఒళ్ళంతా తేలికపడింది అని చాలా ఆశ్చర్యపోతూ వింతగా చూస్తూ ఉంటుంది. ఇక అవని వచ్చి అయితే మీరు అక్షయ్కి తల్లిదండ్రులు కాదనమాట అని అడుగుతూ ఉండగా కాదండి అని వచ్చిన వాళ్ళు చెప్పడంతో కావేరి షాక్ అవుతూ ఉంటుంది. నేను చెప్పిందేంటి, వీళ్ళు చేస్తుందేంటి, ఛ అని కావేరి మనసులో అనుకుంటూ ఉండగా ఈ పాప మా ఇంటి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి పోవాలి అని మాతో నాటకం ఆడిచ్చింది అని చెప్తూ ఉండగా ఏ ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇందకో మాట ఇప్పుడో మాట ఏంటి అని కావేరి అడుగుతూ ఉండగా మాట మార్చింది నువ్వా మేమా అని అడుగుతూ ఉండగా అంతలో అవని బుద్ధిందా నీకు, మనిషివా నువ్వు, నీ పంతం చిన్న పిల్ల మీదనా ఇంతకు దిగజారిపోతావా ఛీ అని అవని అడుగుతుంటుంది. అక్షయ్ మీకు అంత భారం ఎందుకైపోయింది, ఇంత చిన్న పిల్ల మీద అంత పగబట్టారు అని శ్రీకర్ కూడా అడుగుతూ ఉంటాడు. అంతలో నారాయణరావు కూడా ఇదిగో ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే నిన్ను పోలీసులకి పట్టిస్తాను అని అరుస్తూ ఉంటాడు. ఇక వచ్చిన భార్యాభర్తలిద్దరూ మమ్మల్ని క్షమించి వదిలేయండి అని అడుగుతూ ఉండగా ఇక వెళ్ళండి అని నారాయణరావు అరుస్తూ ఉంటాడు. ఇక అక్షయను వదిలేసి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతూ ఉండగా చిచి ఏం జన్మ నీది, ఏం పుట్టుక నీది అని శాంత కావేరిని అరుస్తూ ఉండగా వచ్చిన వాళ్ళు నిజమైన తల్లిదండ్రులు కాదు అని నాకు అనిపిస్తూనే ఉంది, పాప అదృష్టం బాగుండి గండ నుంచి తప్పించుకుంది అని అవని అంటూ ఉండగా అక్షయ్ని ఏదో శక్తి కాపాడి వాళ్ళతో వెళ్లకుండా కాపాడింది అని నారాయణరావు అంటూ ఉండగా పాప జాగ్రత్త సార్, మేము ఇంకా బయలుదేరతాం అని చెప్పేసి పాపం చూస్తూ చాలా ఎమోషనల్ అవుతూ జాగ్రత్త చెప్పేసి ఇక అవని శ్రీకర్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక అక్షయ్ మాత్రం నిజంగానే మా అమ్మా నాన్నలు వచ్చారు అని ఎంతో ఆనందపడిపోయాను బ్యాడ్ ఆంటీ అని కావేరిని అంటూ ఇక అక్షయ ఏడుస్తూ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక నారాయణరావు శాంత కూడా అక్షయ అక్షయ అని పిలుస్తూ కావేరిని చూస్తూ అసహించుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటారు. మాధవ ఏంటి కావేరి ఇదంతా అని అడుగుతూ ఉంటాడు. ఆ సినిమా మొత్తం చూసావా మళ్ళీ అడుగుతావేంటి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో మాధవ ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక కావేరి మాత్రం ఏం జరిగింది నాకే అర్థం కావట్లేదే, కొంపదీసి నా మీద ఆ అమ్మవారు గాని పడిందా ఏంటి అని కావేరి అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత స్కూల్లో బంటు బాల్ తో ఆడుకుంటూ ఉండగా అంతలో అక్కడికి శౌర్య వచ్చి రే బంటు లాస్ట్ టైం రన్నింగ్ రేస్ లో గెలిచావు, బిల్డప్ ఇవ్వకు, అప్పుడు అక్షయ వచ్చి ఏదో మోసం చేసింది అందుకే నువ్వు గెలిచావు అని శౌర్య అంటూ ఉంటుంది. అంతలో అక్షయ అక్కడికి వస్తూ ఉంటుంది. ఏం మోసం చేసింది, ఏం చేయలేదు కదా అని బంటు అంటుంటే చేసింది అది కంత్రిది అని శౌర్య అంటుంది. అంతలో అక్కడికి అక్షయ వచ్చి మాటలు మర్యాదగా రానప్పుడు వ్యక్తిత్వం దిగజారిపోతుంది శౌర్య, ఎదుటివారి మీద అన్యాయంగా నిందలు వేయొద్దు అని అంటూ ఉండగా నువ్వేమన్నా ఈ స్కూల్ కి టీచర్వి అనుకుంటున్నావా, మాటలు చెప్తున్నావు అని శౌర్య అడుగుతుండగా మంచి మాటలు చెప్పడానికి టీచర్ అవసరం లేదు శౌర్య, మనం మేలు కోరే వాళ్ళు ఎవరైనా చెప్పొచ్చు అని అక్షయ అంటుంది. నీ తెలివితేటలు ఇంకొకరి దగ్గర చూపించు, నా దగ్గర చూపించుకో అని చెప్పేసి అంటూ రే బంటూ నీ తిండి వచ్చింది, ఇద్దరు పక్కకు పోండి నేను ఆడుకోవాలి అని అరుస్తూ ఉండగా శౌర్య నేను కూడా మీతో ఆడుకోవచ్చా అని అక్షయ అడుగుతూ ఉండగా ఈ గడ్డం నేను శౌర్యతో ఆడుకునే రేంజ్ అనేది, నేను బాల్కనీ అయితే నువ్వు నేల టికెట్, నాది అంతఃపురం అయితే నీది ఫుట్ పాత్.
పోవే ఇక్కడి నుంచి, క్యారేజీలు మోసుకునే దానికి స్కూల్లోకే ఎంట్రీ ఎక్కువ. మా గ్రానీతో ప్రిన్సిపల్ కి ఫోన్ చేయించి నువ్వు స్కూల్ కే రాకుండా చేస్తాను చూడు అని శౌర్య అంటూ ఉండగా, నువ్వు చెప్తే మీ గ్రానీ ఇంటుందా అని బంటూ అడుగుతూ ఉంటాడు. ఎందుకు వినదు, ఇంట్లో నా మాటే శాసనం, నా మాటే వేదం అని శౌర్య అంటుంది. మాటలు కాదు చేసి చూపించు అని బంటూ అంటాడు. నేను చెప్పిందే చేస్తాను, చేసేదే చెప్తాను. శౌర్య శౌర్య ఎక్కడ? అయినా నువ్వేమైనా మాతో పాటు కలిసి చదువుకుంటున్నావా? నిన్ను మాతో ఆడించుకోవడానికి నువ్వు తపస్సులు చేసినా మాతో కలిసి చదువుకోలేవు, నా కళ్ళ ముందు కనిపించుకో పో అని శౌర్య అక్షయాని అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో అక్షయ బాధపడిపోతూ చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అంతలో అటుగా టీచర్ వెళ్తూ ఉండగా ఇక అక్షయ టీచర్ అని పిలుస్తూ దగ్గరికి వెళ్లి నాకు ఈ స్కూల్లో చదువుకోవాలని ఉంది టీచర్ అని అడుగుతుంటుంది. చదువుకోవాలి అంటే ఫీజు కట్టాలి అని టీచర్ చెప్తూ ఉండగా, ఏదైనా పని చేసుకుని కట్టుకుంటాను టీచర్ అని చెప్తూ ఉండగా, అంత సులభం కాదమ్మా అని టీచర్ అంటుంది. పోనీ ఎవరినైనా సహాయం చేయమని అడుగుతాను అని అక్షయ అంటుంది. అంటే ఉట్టి మాటలు కాదు తల్లి, డబ్బుతో పాటు నీ పట్ల బాధ్యత చూపించే వాళ్ళు కూడా కావాలి అని టీచర్ అంటుంది. తాతయ్య అమ్మమ్మలు ఉన్నారు కదా అని అక్షయ అంటుంది. వాళ్ళు వయసైపోయిన వాళ్ళు, నీ విషయంలో ఏం చేయలేని నిస్సహాయాలు కాబట్టి కదా నేను ఇప్పటి వరకు స్కూల్లో జాయిన్ చేయలేకపోయారు. అందరికీ ఉన్నట్లే నీకు తల్లిదండ్రులు ఉండాలి, లేదా తల్లిదండ్రులుగా మారి బాధ్యత తీసుకునే వాళ్ళైనా ఉండాలి. అప్పుడే నీ భవిష్యత్తు వారి చేతిలో ఉంటుంది. అలా ఎవరైనా ముందుకు వస్తే నువ్వు ఇక్కడ జాయిన్ అవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాంటి వారిని ఎవరినైనా తీసుకురా, ప్రిన్సిపల్ గారితో నేను మాట్లాడతాను అని చెప్పేసి టీచర్ వెళ్ళగానే, నా గురించి అంత బాధ్యత ఎవరు తీసుకుంటారు? మా అమ్మానాన్నల గురించి తెలుసుంటే నాకు ఇలాంటి పరిస్థితి వచ్చుండేది కాదు. నా అమ్మానాన్నలు ఎక్కడున్నారు అని అనుకుంటూ అక్షయ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు నర్స్ మీరా అవనికి తను రాసి పంపిన లెటర్ గురించే ఆలోచిస్తూ తలుచుకుంటూ ఉంటుంది. అవని అంతలో స్కూటీ మీద వస్తూ ఉంటుంది. ఇక మీరా అవనికి తన బిడ్డ గురించి తెలియడం కోసం ఆ రోజు నేను ప్రిస్క్రిప్షన్ వెనక తనకి అర్థమయ్యేలా రాశాను, అది చూసి అవని చదువుంటే గనక హాస్పిటల్ వచ్చి తన గురించి ఆరా తీసేది అని మీరా అనుకుంటూ ఉంటుంది.